నమస్కారం, welcome to Kothimama channel. ఈరోజు ముఖ్యాంశాలు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పరాజయం తర్వాత వైఎస్ జగన్ ఇప్పుడు పునరుద్ధరణ దిశగా చర్యలు చేపడుతున్నారు. పాదయాత్రలు, డిజిటల్ ప్రచారం, ప్రభుత్వ ఆర్థిక పాలనపై విమర్శలు, న్యాయపరమైన విషయాల్లో చురుకైన కదలికలు కనిపిస్తున్నాయి. మళ్లీ పాదయాత్ర శకటంలోకి. వైఎస్ జగన్ పార్టీకి పునర్జీవం ఇవ్వాలని భావించి కొత్త పాదయాత్రను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. గతంలో రెండు వేల పదిహేడులో చేసిన జనసంకల్ప యాత్రను తలపించేలా ఇది ఉంటుందన్న అంచనాలు ఉన్నాయి. ఇది పార్టీ క్యాడర్కు నూతన ఉత్సాహం నింపేందుకు దోహదపడనుంది. యువతతో డిజిటల్ యుద్ధం. జూలై ఒకటిన తాడేపల్లిలో జరిగిన వైఎస్సార్సీపీ యువజన సమావేశంలో జగన్ టీడీపీ ప్రభుత్వం వైఫల్యాలను బయటపెట్టేందుకు సోషల్ మీడియా వేదికగా పోరాటానికి పిలుపునిచ్చారు. రాష్ట్రాన్ని నాలుగు జోన్లుగా విడగొట్టి యువ నాయకులను నియమించారు. టీడీపీపై ఆర్థిక వ్యయం విమర్శ. జగన్ మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం ఆర్థిక నియంత్రణ లేకుండా పెద్ద ఎత్తున అప్పులు చేస్తోందని విమర్శించారు. ముఖ్యంగా మైనింగ్ కార్పొరేషన్ ద్వారా ఐదు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు తొమ్మిది పాయింట్ మూడు శాతం వడ్డీతో తీసుకున్న అప్పు వల్ల రాష్ట్రంపై సంవత్సరానికి రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు వడ్డీ భారం పడుతుందని చెప్పారు. టీడీపీ మేనిఫెస్టోపై సూపర్ మైనస్ ఆరు దాడి. జూన్ ఇరవై ఐదున తాడేపల్లిలో నిర్వహించిన సమావేశంలో జగన్ టీడీపీ ఇచ్చిన సూపర్ మైనస్ ఆరు హామీలు మరిచిపోయారంటూ ఆరోపించారు. ఈ హామీలను గుర్తుచేసే ప్రచారాన్ని క్యూఆర్ కోడ్ బటన్ల రూపంలో ప్రారంభించారు. న్యాయ పరిరక్షణ. కాన్వాయ్ మరణ కేసు. సింగయ్య కాన్వాయ్ మరణ కేసులో జగన్కు అపరాధ రహితంగా ముందుగా హైకోర్టు తాత్కాలిక రక్షణ ఇచ్చింది. జూలై ఒకటిన తదుపరి విచారణ జరగనుంది. రైతుల కోసం స్పందన. అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతుల పక్షాన ప్రభుత్వాన్ని నొప్పించేందుకు జగన్ వైఎస్సార్సీపీ నేతలను దారితీశారు. నష్టపరిహారం ఇప్పించాల్సిందిగా అధికార పార్టీని డిమాండ్ చేస్తున్నారు. పుష్ప మైనస్ రెండు డైలాగ్ వివాదం రప్ప రప్ప. వైఎస్సార్సీపీ ర్యాలీలో జగన్ రప్ప రప్ప అనే పుష్ప మైనస్ రెండు డైలాగ్ను ప్రస్తావించారని వార్తలొచ్చాయి. టీడీపీ వర్గాలు దీన్ని రాజకీయ హింసను ప్రోత్సహించే వ్యాఖ్యలుగా విమర్శించాయి. అసెంబ్లీలో పాల్గొననన్న జగన్. పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడం వల్ల అసెంబ్లీలో పాల్గొనబోమని జగన్ స్పష్టంగా ప్రకటించారు. ఆయన మాటల్లోనే, ప్రజా సమస్యలపై తాము రోడ్లపైనే పోరాటం చేస్తాం. రెండు వేల ఇరవై ఐదులో జగన్ ధోరణి: పునర్నిర్మాణానికి యత్నం, గ్రౌండ్ లెవెల్ యాక్టివిజం, పాదయాత్రల ద్వారా ప్రజల మద్దతు పొందే ప్రయత్నం, డిజిటల్ యుద్ధం, సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడం, ఆర్థిక అంశాలపై ఆరోపణలు, అప్పులపై విమర్శలు, న్యాయ వ్యవహారాల్లో రక్షణ, కేసుల్లో జాగ్రత్తగా ముందుకెళ్లడం, రైతులకు మద్దతు, మహిళల పథకాల పునఃప్రచారం. భవిష్యత్తులో జగన్ యాక్షన్ ప్లాన్. పాదయాత్ర అధికారికంగా ఎప్పుడు మొదలవుతుంది? యువతను మరింత ఎలా ఆకర్షిస్తారు? ప్రస్తుత ప్రభుత్వంపై విమర్శలతో ప్రజలను కలిపే యత్నం ఎంతవరకు పనిచేస్తుంది?